ఇడుసు ఇడుసు ఇడుసురా. చెంగ చెంగ చూస్తున్నాయి కదా అవి.
శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీ చందన గారు, శ్రీబెలగల గ్రామం, శ్రీబెలగల మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అట్టె వైర్న తిప్పుకోరాళ్ళ మళ్ళా. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి రౌండ్ లో పద్నాలుగో జత వారు బయలుదేరి రావాలా. లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో ఎల్లాస్వామి గారు, ఇటికలపాడు గ్రామం, ఉండవెల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలా. పదహైదు సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత. అన్న నువ్వు సైడ్ వెళ్ళాలా బాబు, వాళ్ళు ఆరు మంది చూసుకున్నారు, నువ్వు సైడ్ వెళ్ళాలా.
అన్నా కొద్దిగా మొబైల్ తీస్తావా అన్నా?
ఓకేనా?
ఓకే.
చెప్పు, ఏం తీస్తలే. ఎందుకో పైకో పెట్టానంటే పెడతా.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. శ్రీ చందన గారు శ్రీ బెలగల వారి జత పోటీలో ఉన్నాయి. పద్నాలుగో జత వారు బయలుదేరి రావాలా. ఎల్లాస్వామి గారు, ఇటికలపాడు గ్రామం, ఉండవెల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరాండన. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి కూడా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీచందన గారు, శ్రీబెలగల గ్రామం, శ్రీబెలగల మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా. ఆహాహా.
పద్నాలుగో జత వారు బయలుదేరావాలా? పదహైదు సిద్ధంగా ఉండాల. మంచి కాంపిటీషన్ జత. ఆహాహా. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ జత వారు బయలుదేరండన, పదహైదో జత వారు సిద్ధంగా ఉండాల. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీచందన గారు, శ్రీబెలగల గ్రామం, శ్రీబెలగల మండలం, కర్నూలు జిల్లా మధ్య పోటీలో ఉన్నాయి. పదమూడవ జతగా పద్నాలుగో జత వారు బయలుదేరాల, పదహైదో జత వారు సిద్ధంగా ఉండాల.
ఏమైనా ఎండకు సాయంత్రం కానీ
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అక్కడ వేసుకునేది ఉండే.
నాలుగవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీచంద్ర గారు, శ్రీబెలగల గ్రామం, శ్రీబెలగల మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పద్నాలుగో జత వారు బయలుదేరి రావాల. ఎల్లస్వామి గారు, ఇటుకలపాడు గ్రామం, ఉండవెల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత బయలుదేరి రండన్న.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీచందన గారు శ్రీబెలగల వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, సమయం ఐదు నిమిషాలు.
నువ్వు కూడా వీడియోనేనా?
వీడియోనే లైవ్ రావట్లేదు మరి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం ముప్పై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి ఏడు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి మళ్ళా అటు చివరికి వెళ్ళి తిరిగి నూట యాభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం మూడు నిమిషాలు.
లాస్ట్ రెండు.
రెండు నిమిషాల సమయం. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ పదకొండవ రౌండ్. పద్నాలుగో జత వారు బయలుదేరి రండి అన్న.
ఏడా?
సమయం
నేను తానిగా నీరు ఉంటే తీసుకో.
ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట యాభై ఆరు అడుగుల దూరాన్ని లాగుతూ ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు,
ఇక నాకు కంటెంట్ కావాలంటే పెట్టాలి కదా.
ఇరవై సెకండ్లు,
పది సెకండ్లు.
పది సెకండ్లు.
అట్టా ఇట్టా అంటే పోదా.
ఏ లైటింగ్ తగ్గుతుంది చెట్టు అంటే
చేదాన్ని ఇంకా.
అది.
శ్రీచందన గారు, సిబెలగల్ గ్రామం, సిబెలగల్ మండలం, కర్నూలు జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల రెండు వందల యాభై తొమ్మిది అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి ఏ స్థానానికి అందుబాటులో లేవు.
పని చేయి.